ఇప్పుడే తొమ్మిది అయిపోయింది. ఇంత బాధ్యత లేకుండా పడుకున్నానంటి. భామా, సత్యభామా, భామా, టైము తొమ్మిది అయింది తెలుసా? అవతల కుర్రాడు షాప్ తెరిచేస్తుంటాడు. నేనే లేటుగా వెళితే కస్టమర్స్ ఏమనుకుంటారు? ఏమే, పొద్దున్నే మొగుడికి బెడ్ కాఫీ ఇవ్వటం తెలియదు, కానీ కాళ్ళు ఆరు దాపుకుని పేపర్లు మాత్రం చదువుతావు.
ప్రభాత వార్త, చిక్కడపల్లి, శుక్రవారం నవంబర్ పద్నాలుగు. బెడ్ కాఫీలో విషం కలిపి భర్తను చంపిన భార్య.
కాఫీ వద్దు కానీ స్నానానికి వేడి నీళ్ళు తోడు.
నీళ్లు తోడమన్న భర్తని నీళ్లు లేని బావిలో తోసి బావి పూడ్చేసిన భార్య.
వద్దులే, అయినా చలికాలంలో వేడి నీళ్ళేంటి, చన్నీళ్ళు పోసుకుంటా. భామా, నా ప్యాంట్ ఇస్త్రీ చేసి తెచ్చావా?
బానిసగా చూసిన భర్తని బోరబండలో రోకలి బండతో కొట్టి చంపిన భార్య.
ఏంటే భర్తలు చంపే వారోత్సవమా? అన్ని ఆ వార్తలే ఉన్నాయి. సరిగాని కనీసం టిఫిన్ అన్నా చేసావా?
ఓ శుభ్రంగా తిన్నాను.
ఆహా, తమరు తింటం కాదు, మాకేమైనా చేశారా అని అడుగుతున్నా.
సైఫాబాద్ లో సైనైడ్ పూసిన కత్తితో భర్తను పొడిచి చంపిన వైఫ్.
చూడు వైపు, నువ్వు ఇలాగే భర్తను నెగ్లెక్ట్ చేస్తూ పేపర్లు చదువుకుంటూ కూర్చో. ఏదో ఒక రోజున భర్తని బడుద్దాయం చేసిన భార్యని ఉరేసి న్యూస్ పేపర్ల మధ్యన పడేసి తగలేసిన భర్త అని హెడ్ లైన్స్ లో వస్తాయి. రైట్ సైడ్ నీ ఫోటో, లెఫ్ట్ సైడ్ నా ఫోటో. చదువుకోవడానికి నువ్వు ఉండవు, నేను చదువుకోవడం జైల్లో పేపర్ ఉండదు. పోయి షాప్ ఓపెన్ చేసేసుకుంటారు.
ఏ నాడారు, ఎవడా ఏడు కొట్టు కట్టంగా పడుకున్నాడు. లేపో లేపు.
వేండా వేండా, నమ్మ చిన్నదానా, రాత్రంతా పూరా పాట పాడి తొంగరారు. నేతి రాత్రి నా ఏరియాలో కరెంటు పోయిలే, అదుకుతా బయటకు వచ్చి పండుకున్నాడు.
అది సరే నాడారు, ఇప్పుడు నేనెట్లా లోపలికి వచ్చేది?
ఉనికి చాయ్దానా వేయడం.
అవును సరే.
వా, అప్పుడు వంది పుడి.
అమ్మో కుక్కుందా బాబు?
అది నమ్మ నాయదానే. జిమ్మి సార్ వాడు కొంచెం గెట్ డౌన్ చేయండి.
ఏ నాడారు, అసలే వ్యాపారం అంత మాత్రంగా ఉంటే మంచం కొట్టి కట్టగా పెట్టేవేంటి? నీ అరవై తెలివితేటలు అదరు చూపించుకో.
నీకు తెలివితేటలు ఇరిందా? ఈ మంచం పక్క కొట్టు ముందు పోడప్పా.
పొద్దున్న భలే వ్యాపారం దొరికిందిలే. రా సరే రా మంచం పట్ట పట్ట.
ఏ బుద్ధుందా మీకు? పొద్దునే కొట్టుకట్టం పెడతానండి, తీయండి.
చే చే కర్మ. రా నిద్రమోహ పట్టరా. పొద్దున్న ఎవరి మోహం చూసానో ఏంటో.
అరే ఏంద్రా ఇది?
నమస్తే అన్న. గురు నమస్తే.
ఏంటి
ఏరా బలిసిందా? నిక్కర్ నారాయణ వెళుతుంటే నమస్కారం కూడా చేయలేదు. తీసుకుతా.
తప్పైపోయిందన్నా, ఈ ఏరియా కొత్తగా వచ్చాను.
మొదటి తప్పు కాబట్టి వదిలేస్తున్నాను.
రేయ్, గా నిక్కర్ నారాయణ గడు వస్తుండు. గీయాల పైసలు అయ్యిందే మటన్ నీకేం లేదు.
భయ్యా, వాడు పెద్ద రౌడీ అని తెలుసుండి కూడా ఎందుకీ గొడవ? ఇచ్చి పంపేస్తే పోలే.
రేయ్ నర్మయ్,
ఏరా వ్యాపారం బాగుంటుందా?
ఇప్పటిదాకా మంచిగానే ఉంది.
<laughs> తెల్లగానే ఒక ఆరు కిలోలు మటన్ కొట్టి ఇంటికి పంపించు.
ఆరు కిలోలే కర్మ, అరవై కిలోలే ఇస్తాను. ముందు పైసలు తినారాయణ. పైసలు.
ఏంటమ్మా ఏంటంటేంటేంటి?
పైసలు?
ఎవరిని అడుగుతున్నావో తెలుసురా డబ్బులు? ఈ నిక్కర్ నారాయణ డబ్బులు అడగడానికి నీకు ఎన్ని గుండెలరా? విలన్ పర్సనాలిటీలో ఉన్నారు కదా అని Comedy జోకులు వేస్తున్నావా? ఇదిగా చెంచల్ కూడా జైలు నుంచి మా బంధువులు వస్తున్నారు. ఒక ఆరు కిలోలు శుభ్రంగా కైమా కొట్టి, కార్యం కూడా బాగుందిరా, అది కూడా వేసి పంపించు. మాట్లాడవేంట్రా? రే, ఇప్పుడు ఇది మటను, పొద్దున మేక. డబ్బులు ఇస్తేనే మటన్ ఇస్తానని పిచ్చి వాగుడు వాగావంటే రేయ్ ఇప్పుడు నువ్వు మనిషివి, చిటికలో మటన్ అయిపోతావురా.
అరే ఏంది భయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు నారాయణ? మర్యాదగా పైసలు ఇచ్చి మటన్ తీసుకెళ్ళు.
ఈ నిక్కర్ నారాయణ డబ్బులు ఇచ్చి మటన్ తీసుకెళ్ళమంటున్నావురా? రేయ్, నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మేకలు నరుకుతున్నావురా. నేను పుట్టిన దగ్గర నుంచి మనుషుల్ని ముక్కలు ముక్కలు ముక్కల కింద నరుకుతున్నాను. పోరా పో. నన్ను రేయ్ మేక మాంసం అని చెప్తూ గొడ్డు మాంసం అమ్ముకునే నువ్వు నన్ను పోరా పోటావురా? నా మీదనే చెయ్యెత్తుతావా?
ఎత్తింది చెయ్యి కాదు బే, కత్తి.
పది కిలోల మాంసం దొరికింది.
అమ్మా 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 అమ్మా, నరాలకు సంబంధించిన మ్యాటర్ అమ్మా. నలభై ఆరు రూపాయలు ఉంటాయమ్మా. అంటే మీ కేబుల్ కనెక్షన్ ఫ్రీగా ఇస్తాగా.
టీవీ కొన్నాక చూద్దాంలే.
ఈ వీధిలోనే అతను పాట పాడింది మేడం.
ఎక్కడ ఇందు?
అదిగో మేడం, ఆ టైటన్ బోర్డు దగ్గర నుంచే పాట వినపడింది.
మనిషిని చూడకుండా ఎలా పట్టుకోవడం ఇందు?
ఎవరినైనా అడిగి చూద్దాం మేడం.
సరే.
పొద్దున్నే ఫుల్ గా కొట్టొచ్చావా?
సెలవుగా వాటర్ లేక నేను అడుగుతుంటే ఫుల్ అంట. చూడు.
Excuse me.
Yes please.
నాకు అడ్రస్ కావాలి.
నాకు ఫార్టీ సిక్స్ రూపీస్ కావాలి.
అది కాదు, రాత్రి వీధిలో ఒకతను పాట పాడాడు, అతను మీకు తెలుసా?
ఎవడు? చిన్నియా?
ఓ, అతని పేరు చిన్నియా?
ఆడెందుకు మీకు?
నా పేరు ఇందిరా, పక్క వీధి కాలేజీలో చదువుకుంటున్నాను. మేము అనాథ పిల్లల సహాయార్థం ఓ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. ఆ ఫంక్షన్లో అతని చేత పాట పాడించాలి. అతను ఇప్పుడు ఎక్కడున్నాడు?
అద్దెలీకే కాలు గాలి పిల్లగా కాలనీ మొత్తం తిరుగుతున్నాను. నా కంటబడిని అని ఫ్రై చేసి మందులో నలుచుకు తింటాను. ఎదవన్నారు ఎదవని. అరే పెగ్గంత లేడు, హోటల్ లేకుండా చేస్తా. పడుద్ది పడుద్దని.
హలో అడ్రస్ తెలిస్తే చెప్పండి, లేకపోతే లేదు.
హలో,
ఎందుకు అనవసరంగా ఆయన అలా తిడతారు?
నా ఇష్టం. ఆన్ని కోటీలో గూటీ బిళ్ళలు ఆడుకునే ఎదవని, ఫైవ్ స్టార్ హోటల్లో పల్లీలు అమ్ముకునే సన్నాసిని, అంచెదలో అగ్గిపెట్టలు అమ్ముకునే అవ్వారగడని ఇలా వెరైటీ వెరైటీగా తిట్టుకుంటాను. అసలు అడగడానికి నువ్వెవరు? I want forty six rupees.
ఛ, చూడ్డానికి పెద్ద మనిషిలాగా ఉన్నారు, మర్యాదగా మాట్లాడడం తెలీదు.
అసలు ఏంటమ్మా నీ ఒపీనియన్? వైట్ అండ్ వైట్ వేసుకున్న వాళ్ళందరూ పెద్ద మనుషులు నువ్వనుకుంటే దానికి నేనా బాధ్యుణ్ణి? I already told you I want forty six rupees, that's all.
Shut up.
Indu please sir.
అయితే మీరు ఇస్తారా forty six?
Indecent fellow, నువ్వు వచ్చేయ్.
After all forty six rupees ఇవ్వకపోగా పెద్ద మనిషిని ఇన్సల్ట్ చేసి వెళ్ళింది. ఓ my bad.
ఏంటమ్మా ఏమంటావు? అవతల ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ రోజు నా ఆఫీస్ కరెక్ట్ టైంకి వెళ్దాం అనుకున్నాను, ఈ రోజు లేటే.
ఎవడ్రాడు రోడ్డుకి అడ్డంగా పడుకున్నాడు? ఎంత ఆర్న కొట్టినా లేవడో, దిగి నాలుగు తగిలిస్తే గాని.
అన్నా వద్దన్నా, వాడెవడో నలుగురు ఐదుగురు మనుషులు మర్డర్ చేసి రాత్రంతా నిద్ర లేక రెస్ట్ తీసుకుంటున్నట్టున్నాడు. కావాలంటే ఆ మంచం కొడుకున్న కత్తి చూడు. చూడన్నా, రక్తం తడి ఇంకా ఆరలేదు.
అమ్మో, ఈడెవడో ఈ ఏరియాకి పెద్ద దాదాలా ఉన్నాడు. ఇంకా నయ్యం దిగలేదు, దిగితే చంపేసి ఉండేవాడు. మనకెందుకు వచ్చిందిలే.
ఇందు, ట్రాఫిక్ జామ్ అయినట్టుంది.
ఎక్స్క్యూజ్ మీ, ఏమైంది? అన్ని వెహికల్స్ ఆగిపోయాయి.
నడి రోడ్డు మీద ఎవడో రౌడీ మంచం వేసుకుని పనుకున్నాడు మేడం. పైగా పక్కనే రక్త మార్గాలతో కత్తి కూడా ఉంది.
ఏంటి మేడం, నడి రోడ్డు మీద అడ్డంగా ఓ రౌడీ పడుకునుంటే అందరూ అలా చూస్తూ ఊరుకున్నారు?
ఇందు, మనకెందుకు వచ్చిన గొడవ? నువ్వు ఊరుకో.
అందరూ మనకెందుకని ఊరుకోబట్టే రోడ్డు వాడి బెడ్రూమ్ అయినట్టు అంత దర్జాగా నిద్రపోతున్నాడు.
ఏయ్ ఇందు!
అమ్మాయి తొందర
వెళ్ళొచ్చు.
ఇందురా, మనకెందుకు గొడవ? వచ్చే రా రా ఇందు, రమ్మంటుంటే మనకెందుకు?
ఇంతమంది మగాళ్ళున్నారు, వాడిని లేపడం మానేసి సినిమా చూసినట్టు చూస్తున్నారు. సిగ్గులేదు మీకు?
ఏంటి బళ్ళన్నీ పేమెంట్ మీదకి వచ్చాయి?
అవి పేమెంట్ మీద రాలేదన్నా, నీ మంచమే రోడ్డు మీద వచ్చింది.
నా మనసు ఇక్కడికెలా వచ్చిందబ్బా?
రౌడీ రాస్కెల్, బుద్ధి లేదు.
ఏం చేసావురా? అమ్మాయి తిడుతుంది.
టైం గురు.
పొద్దున్నే వెళ్ళి పని చూసుకొని పండి.